కృపాభరితుడా అని ప్రశస్తమైన నామాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను, మిమ్మల్ని కీర్తించి మహిమపరుస్తున్నాను. తండ్రి, ఈ ఉదయకాలము వాక్యం వింటున్న బిడ్డలందరి విషయమై మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను స్వామి. ఎన్నో కుటుంబాలలో ఎన్నో అలజడులు ఉన్నాయి, నెమ్మది లేనితనం, ఐక్యత లేకుండా, ఆరోగ్యం లేకుండా ఎందరో బాధపడుతున్నారు ప్రభువా. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు తండ్రి. దయచేసి కనికరించండి. ఆ బిడ్డల సమస్యల్ని మీరు పరిష్కరించమని మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను తండ్రి. మీరు రక్షకుడని, విమోచకుడని నీ వాక్యము సెలవిస్తుంది. ప్రతి కుటుంబంలో ఉన్న బిడ్డల సమస్యల్ని మీరు పరిష్కరించండి, వారికి విమోచన దయచేయండి. మీ పరిశుద్ధాత్మ కార్యాలు ప్రతి వారిలో కూడా మీరు జరిగించండి. ప్రతి కుటుంబము సంతోషంగాను ఆత్మీయంగా ఎదుగుటకు కృప దయచేయి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ఇరవై నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శుక్రవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ఉన్న విషయాలు. ఇశ్రాయేలీయుల దేవుడైన సైన్యములకు అధిపతియగు యెహోవా ఇశ్రాయేలీయులకు దేవుడై ఉన్నాడని నీ పేరు ఎన్నటికిని ఘనపరచబడునట్లు నీవు సెలవిచ్చిన మాట నిశ్చయముగా స్థిరపరచబడునుగాక. మరియు నీ దాసుడైన దావీదు సంతతి నీ ఎదుట స్థిరపరచబడునుగాక అని దావీదు గారు చెప్తూ ఉన్నారు. నాతాను ప్రవక్తతో దేవుడు చెప్పిన విషయాలు దావీదు గారిని గురించి నాతాను ప్రవక్త ప్రభువు ఏమి సెలవిచ్చాడో ఆ విషయాలన్నీ కూడా చెప్పాడు. నాతాను అనున్నటువంటి మాటకు అర్థము బహుమానము అని అర్థం. నాతాను ప్రవక్త ఒక దైవ సేవకుడు, దేవుని యొక్క బహుమానమై ఉన్నాడు. ఆ దైవ సేవకుడు దేవుని పాదాల చెంత కనిపెట్టి ప్రభువు తనకు తెలియపరిచిన విషయాలు ప్రజలకు చెప్పాలి. నాతాను ప్రవక్త దావీదు విషయంలో ఆ కార్యమే చేశాడు.
ఈ రోజున దైవ సేవకులుగా సంఘం ఎదుట మనం నిలబడినప్పుడు దేవుని మాటలు మాట్లాడుతున్నామా, మన సొంత మాటలు మాట్లాడుతున్నామా, లేకపోతే ఏదో ఆ ఆ యొక్క వ్యక్తిని గురించి, ఈ వ్యక్తిని గురించి, సెలబ్రిటీలను గురించి, నాయకులను గురించి మాట్లాడుతున్నామా? మహోన్నతుడైన దేవుణ్ణి మనం ప్రక్కకు పెట్టి కల్పనా కథలు లేక మన సొంత జ్ఞానాన్ని ఉపయోగించి ప్రజలతో మాట్లాడితే సంఘము నిజంగానే దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా సంఘాన్ని గురించి పౌలు చెప్పినట్టు మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు అన్న రీతిగా సంఘము దేవుని వ్యవసాయంగా కాదు. ఆ సంఘంలో జనముండొచ్చు, ధనముండొచ్చు, ఆ సంఘాన్ని నడిపిస్తున్న నాయకునికి పేరు ప్రతిష్టలుండొచ్చు. అయితే సంఘంలో పిచ్చి మొక్కలు ఎన్నో మొలుస్తాయి. దయచేసి గమనించాలి, ప్రతి సేవకుడు కూడా దేవుని యొక్క బహుమానం. ఆ విషయాన్ని గుర్తెరిగి ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు నిన్నొక బహుమానంగా ఎంచి భూమి మీద ఆయన శ్రేష్టమైన పరిచర్య చేయటానికి ఒక సేవకునికి అవకాశం ఇచ్చాడు. నాతాను ప్రవక్తలాగా మనము కూడా దేవుడు సెలవిచ్చిన మాటలే సంఘానికి చెప్పాలి. అప్పుడు ఆ సంఘం దీవించబడుతుంది. దావీదు గారు అంటున్నారు, సైన్యములకు అధిపతియగు యెహోవా, ఇజ్రాయేలీయుల దేవా, నీవు నీ ప్రజలకు దేవుడై ఉన్నారు. నా విషయంలో కూడా మీరు ఆశీర్వదించి నా సంతానాన్ని అభివృద్ధి చేస్తాను అని చెప్పారు. దయచేసి మీ మాట ప్రకారముగా నాకును నా సంతానమునకును కార్యము జరిగించుమని ప్రార్థన చేశాడు. ఇరవై నాలుగో వచనములో ఈ మాటలు ఉన్నాయి. దేవుడు మనకు చెప్పిన విషయాలే మనము దేవుణ్ణి అడిగితే బాగుంటుంది. దేవుడు మేలు చేసే దేవుడే, కీడు చేసే దేవుడు కాదు. దేవుడు పాప క్షమాపణ కలుగుచేయు దేవుడు, రక్షణను దయచేయ దేవుడు. దేవుడు లోకమిచ్చినట్టుగా కాదు, తన సమాధానమును ఇచ్చు దేవుడు. దేవుడు లోక జ్ఞానము, మనుషుల జ్ఞానాన్ని ఇచ్చువాడు కాదు. పరలోక సంబంధమైన జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి వాడు. ప్రభుల వారు చెప్పిన మాట లోకమిచ్చినట్టుగా కాదు, నా సమాధానమే ఇస్తానన్నాడు. ప్రభు చెప్పిన మాట, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగండి, నేను మీకు ఇస్తాను అని చెప్పాడు. ప్రభువు ఇచ్చే జ్ఞానమే కాదు, ప్రేమతో కూడిన తెలివిని కూడా ఆ కృపగల దేవుడు సహాయం చేస్తాడు. దేవుని పిల్లలు గమనించాలి. దావీదు ఏమి ప్రవక్త తనకు చెప్పాడో ఆ విషయాలే దేవునితో మాట్లాడి నా సంతానాన్ని స్థిరపరచమని చెప్పాడు. ఈ రోజున క్రైస్తవుడు అనబడే ప్రతి బిడ్డ కూడా ఎన్నో కోరుకుంటూ ఉంటాం. ఒక ఇల్లు కావాలని, లేక ఏదో వస్తువులు, వాహనాలు, భూములు, భవనాలు, ఇలాంటివన్నీ కూడా దయచేసి గమనించాలి. చాలామంది ఈ రోజున దేవుడు నాకు చెప్పాడు, ఒక స్టేడియం కట్టమన్నాడు, లేకపోతే ఫలానా ఫలానా వాటిని అక్కడంతా అభివృద్ధి చేయమని చెప్పాడు. వృద్ధాశ్రమమని, అనాథాశ్రమమని ఏవేవో ఆశ్రమాలు కట్టమన్నాడు. దానికి నాకు ఒక పది ఎకరాల స్థలం కావాలి. ఎకరా స్థలము కోటిన్నరకు పైన, దరిదాపు పదహైదు కోట్లు రావ కావాలి అని చెప్పి చాలామంది వేదికల మీద నిలబడి మహోన్నతుడైన దేవుని విషయాలు చెప్పకుండా ఈ విషయాలు చెప్పుకుంటూ ఉన్నారు. అంటే దేవుడు నిజంగా కట్టమని చెప్పుంటే ఆయనే సహాయం చేస్తాడు. ఈరోజు కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండైనా ఆయనే సహాయం చేస్తాడు. అంతేకాని మనము ప్రజల మీద పడకూడదు. ఒకప్పుడు కొంతమంది భక్తులు ఈ రీతిగా చెప్పేవారు, లక్ష రూపాయలు ఇచ్చేవాళ్ళు ఎంతమంది కావాలి, యాభై వేలు ఇచ్చేవాళ్ళు ఎంతమంది కావాలి, ఈ రీతిగా చెప్పేవాళ్ళు ప్రజలకి.
ఆ రీతిగా చెప్పి మీరు దేవుని పని కొరకు ఇస్తే ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని అంటూ ఉంటారు. దేవుని పిల్లలు గమనించాలి, ఇవ్వండి, కానీ అడగడం తప్పు. దేవుడు ప్రేరేపించి ఒకవేళ ఫలానా సేవకునికి సహాయం చేయాలి అని మనసులో ఆ దేవుడు వారికి ప్రేరేపణ పుట్టించి ఇస్తే అది ఆశీర్వాదం. పెద్ద పెద్ద వేదికల మీద నిలబడి మనము ప్రజల మధ్యన భిక్షాటన చేయడం తప్పు కాదు. దయచేసి గమనించాల్సింది, అది తప్పు. దేవుని పిల్లలు ఆ రీతిగా ఎప్పుడూ చేయకూడదు. మనం మన దేవుని గురించి చాలా గొప్పవాడని చెప్పుకుంటాం. అంత గొప్ప దేవుడు మనల్ని ప్రజల ఎదుట నిలబడి వారిని అడుక్కోమన్నాడా? ఒకసారి మనం ఆలోచించాలి. ఇలాంటి వాటి మీద ధ్యాస ఉండకూడదు. దావీదు గారు ఏ రోజు నేను రాజు కావాలని అడగలేదు. దావీదు గారు గొల్యాతు మీదికి వెళ్ళేటప్పుడు, మందలో సింహాన్ని చంపేటప్పుడు, ఎలుగుబంటిని చంపేటప్పుడు ఆయనేదో నేను పేరు ప్రతిష్టలు నాకు కావాలి అని అనుకోలేదు. మందలేకొచ్చినటువంటి ఎలుగుబంటి, మందలోకి వచ్చిన సింహము గొర్రె గొర్రె పిల్లను తీసుకువెళ్ళేటప్పుడు పరిగెత్తి వాటిని చంపాయి గొర్రె పిల్లను తప్పించాడు. తన ఇంట్లో కూడా అది చెప్పాడో లేదో మనకు తెలియదు. ఈ రోజున మనము దేవుని మందిరంలో ఏవేవో గొప్ప గొప్ప విషయాలు చెప్తూ ఉంటాం. అందులో మనం చెప్పేది మనం పాడే పాటలో, లేక మనం చెప్పే ప్రసంగాలు, లేక మనం తిరిగే ప్రదేశాలు, లేకపోతే ఏదో మనకున్న టాలెంట్స్, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉంటాం. వాస్తవానికి దేవుడు నిజంగా ఇష్టపడడేమో. గొల్యాతును చంపేటప్పుడు కూడా యుద్ధము యెహోవాది అని అన్నాడు. దేవుని పిల్లలు గమనించాలి. అందుకే దేవుడు అతన్ని అంతగా హెచ్చించాడు. తను అంతగా హెచ్చించిన ఏ రోజు ఆయన ప్రగల్భాలు మాట్లాడలేదు, గొప్పలు చెప్పుకోలేదు. తను ఇంతగా హెచ్చించిన దేవా నేనెంతటి వాడను అని చెప్పుకున్నాడు.
అంతేకాని ప్రజల ఎదుట నిలబడి నేను అక్కడున్నాను, ఇప్పుడు ఇక్కడున్నాను, నేను ఇంతగా హెచ్చించబడ్డాను అనేటటువంటి మాటలు ఎప్పుడూ దావీదు గారి నోట రాలేదు. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ఆయన ఎవరంటే సైన్యములకు అధిపతియగు యెహోవా, ఇజ్రాయేలీయుల దేవుడు అని చెప్పబడింది. సైన్యములకు అధిపతి అంటే సైన్యంలో క్రమశిక్షణ ఉంటుంది. సంఘంలో విశ్వాసులకైనా, బోధకులకైనా, పరిచారకులకైనా, పెద్దలకైనా క్రమశిక్షణ చాలా ప్రాముఖ్యమైంది. అనగా ప్రతి విషయంలో మన మాట, మన ప్రవర్తన, మనం చేసే కార్యాలు ప్రతి ఒక్కటి ఒక క్రమమైన పద్ధతిలో ఉండాలి. అప్పుడే ప్రభు మనల్ని హెచ్చించటానికి అవకాశాలు ఉంటాయి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఇరవై నాలుగో వచనమే చెప్పాను. ఆమేన్.